జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము. నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ. జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మనందరము కూడా సద్గురువును ఆశ్రయించాం. సద్గురువు మన జీవితాలకు ఏమి చేస్తాడో తెలుసుకుంటే ఆయన మనకు అర్థమవుతాడు. సమర్థ సద్గురువు. సమర్థులని ఎవరినంటాం మనం? అన్ని కార్యాలను అలవోకగా చిత్తశుద్ధిగా తనను ఆశ్రయించినటువంటి వారు ఏదైతే ఆకాంక్షిస్తారో వారి ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరించి వారి కార్యాలను నిర్వర్తింపచేసేటువంటి వారినే సమర్థులు అంటాం. అట్లా మనం ఆశ్రయించినటువంటి శ్రీ సాయిబాబా సమర్థ సద్గురు. ఈ కలియుగంలో సాయిబాబా సద్గురువును మించినటువంటి మరొక గురువు ఉండరు. సాయిబాబా ఈ కలియుగంలో కేవలం భక్తుల యొక్క తాపత్రయాలను నివారించడానికి, ఎందుకంటే చాలామందికి మనకి ఎక్కడికి వెళ్ళినా శాంతి దొరికినట్టే దొరికి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఎవరైతే శ్రీ సాయిబాబానే ఆశ్రయిస్తారో వారికి శాంతి అనేటువంటిది మనస్సులో స్థిరంగా నిలబడి ఉంటుంది. సద్గురువు మన జీవితాలకు రెండు అనుగ్రహాలు ఇస్తాడు. అది ఒకటి, సద్గురువు మొదటగా మనల్ని సన్మార్గంలో పెడతాడు. గుర్తుపెట్టుకోండి, సద్గురువు మనల్ని సన్మార్గంలో పెట్టాలని చూస్తాడు. రెండవది, మన సకల కార్యాలను సిద్ధింపజేయాలని చెప్పి చూస్తాడు. మనం అడిగినదల్లా ఇవ్వాలని చెప్పి చూస్తాడు. ఒకటి మనల్ని సన్మార్గంలో పెట్టడము, రెండు మనకు కావలసిన మన కార్యాలన్నీ కూడా ఆయన తీర్చడం. ఒకటి, మొదటిది మనపైన బాధ్యత ఉంది. సన్మార్గంలో నడవాలంటే ఆయన సన్మార్గంలో నడిపేయడానికి ప్రయత్నం చేస్తారు తప్ప మనం నడవం. కాబట్టి ఫస్ట్ దాంట్లో మన బాధ్యతలో మనము ఫెయిల్ అయిపోయాం. ఎందుకంటే ఎంతమంది మనం సన్మార్గంలో నడుస్తున్నాం, బాబా చెప్పినటువంటి మార్గంలో ఆయన చెప్పినటువంటి విధంగా మనం ఎంతమంది వ్యవహరిస్తున్నాం? సద్గురువు మనకిచ్చినటువంటి మొదటి అనుగ్రహం ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత సన్మార్గంలో నడవడం, ఆ బాధ్యత మన పైన పెట్టాడు. ఆ బాధ్యతలో మనం చాలా మటుకు అందరం ఫెయిల్ అయిపోతాం. కానీ మన కార్యాలకు సంబంధించి, మన సంకల్పాలకు సంబంధించి దాన్ని నెరవేర్చడంలో మాత్రం ఆయన ఎప్పుడు సక్సెస్ అవుతాడు. ఆయన తీసుకున్నటువంటి బాధ్యతను ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు. మనకు అప్పగించినటువంటి బాధ్యతను మనము సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్నాము. అందులో ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ, మందిరానికి వచ్చినా సరే ఉన్న 30 నిమిషాలు కూడా నోటిని అదుపులో పెట్టుకొని లేకపోవడం కూడా మన ఫెయిల్యూరే. చాలా చిన్న విషయం ఇది. ఇక్కడే ఆయన చెప్పినట్టు మనం ఉండలేకపోతున్నాము. జీవితంలో ఆయన చెప్పినట్టు సన్మార్గంలో మనం ఎలా నడుస్తాం? కాబట్టి భక్తులుగా మనం ఫెయిల్ అయినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం కూడా చింతించకుండా, ఎట్లా ఉంటుందంటే వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పేషెంటు బయట ఉన్నటువంటి ఆ పేషెంట్ అటెండర్ ఏ భావంతో ఉంటాడు చెప్పలేము. చివరి క్షణంలో కూడా మా తాతగారు వెంటిలేటర్ నుంచి బయటపడవచ్చు అన్నట్టు ఆ భావంతో ఉంటాడు. baba కూడా మన పట్ల అదే భావంతో ఉంటాడు. వీడు చివరి రోజుకైనా నన్ను అర్థం చేసుకొని నేను చెప్పినట్టు నడుచుకుంటాడేమో అనేటువంటి ఆశతోటి మనము ఆయన చెప్పినటువంటి దాన్ని ఆచరణలో పెట్టకపోయినా మనకి ఇవ్వాల్సినవన్నీ మాత్రం ఇస్తూనే ఉంటాడు. అది ఆయన దగ్గర ఉన్నటువంటి గొప్ప కరుణ. baba మార్గంలో ఆయనను మనము అర్థం చేసుకుంటే మనస్సు మిఠాయి షాప్ లాగా మారిపోతుంది. ఎప్పుడూ మధురమనే ఉంటుంది మన మనస్సులో. ఆలోచనల్లో ఎటువంటి చెడు చేదు అనేటువంటిది అస్సలు ఉండదు. కాబట్టి ఆయనను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నంలో ఉంటే మన మనస్సు, ఆలోచనలు, మన ప్రవర్తన, మన నడవడిక అన్నీ కూడా మధురంగా ఉంటాయి. అటువంటి మధురమైనటువంటి జీవితాన్ని మనం ఆస్వాదించాలి. అటువంటి జీవితాన్ని మనం లీడ్ చేయాలని చెప్పి శ్రీ సాయిబాబా కోరుకుంటాడు. మనం మాత్రము చెత్తనంతా కూడా ఎప్పుడు ప్రోగేసుకుంటూనే ఉంటాం. ఇటీవల కాలంలో మా బంధువు ఒకరు ఫోన్ చేసి చెప్పారు, ఏం చేయాలి, మా అత్త 20 సంవత్సరాల క్రితంది కూడా రోజు తీసి తిడుతుంది నన్ను అని అంటే, అది ఆమె కర్మమ్మ, ఆమె మోసుకుంటుంది కర్మ. నువ్వేం చేస్తావంటే వాటిని విని విననట్టు వదిలేసేయి, నువ్వు నేర్చుకో, నువ్వు కూడా మళ్ళీ వచ్చేటువంటి జనరేషన్కి ఒక అర్థమే కదా, నీకు ఇది పాఠం అనుకో, మళ్ళీ నీ కోడల దగ్గర నువ్వు ఇలా ప్రవర్తించకుండా ఉండడానికి నువ్వు నేర్చుకునేటువంటి పాఠం అనుకో అని చెప్పి చెప్పడం జరిగింది. చాలామంది ఏంటంటే మనం అనవసరంగా baba చెప్పినటువంటి విషయాలను వాటిని మనసులో పెట్టుకోము. మనం ఎలా సన్మార్గంలో ఉండాలనేటువంటి విషయాలను మనసులో పెట్టుకోము. ఎక్కడెక్కడెక్కడో అన్నీ ప్రోగు చేసుకొని పెట్టుకుంటాం. దానివల్ల మనం సద్గురువును ఆశ్రయించినా, శివుణ్ణి ఆశ్రయించినా, అమ్మవారిని ఆశ్రయించినా మన మనస్సు మారదు, మన బుద్ధి మారదు. ఎందుకు ఈ కలియుగంలో సద్గురువు యొక్క ఆరాధన లేకపోతే అనేక దేవతల యొక్క ఆరాధన ఎందుకోసం చేయాలి? ఎందుకోసం చేయాలంటే ముందుగా మన మనస్సులను, మనస్తత్వాన్ని, ఆలోచనను మార్చుకోవడానికి చేయాలి. మిగతావన్నీ ఆటోమేటిక్గా వస్తాయి మన జీవితానికి కావలసినటువంటి. చాలామంది సద్గురువు సహచర్యంలోకి వచ్చిన తర్వాత పైకి మాత్రము అనుగ్రహం కలిగినప్పుడు అందరం చెప్తాం, baba దయ వల్ల మేము ఇల్లు కొనుక్కున్నామండి, baba దయ వల్ల మా కూతురు పెళ్ళయింది, baba దయ వల్ల ఇవన్నీ అయినాయి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. కానీ నిజంగా ఎంత మట్టుకు ఆయనకు మనం కృతజ్ఞతగా ఉంటున్నాం? ఇంకొకటి విషయం ఏంటంటే మన జీవితంలో సకలం baba నే చేశాడని చెప్పి మనం అనుకుంటాం. సకలం baba చేసినప్పుడు మన జీవితంలో జరిగేటువంటి అన్ని పరిణామాలు కూడా ఆయన ఇచ్చ ప్రకారమే జరిగినాయి అని చెప్పి మనం భావించాం. అలా భావించేటువంటి వాళ్ళు చాలా కొద్ది మంది ఉంటారు. ఆ రోజు baba ను ఆశ్రయించినటువంటి భక్తులు baba మార్గంలోకి వచ్చిన తర్వాత మా యొక్క పరిణితి ఏమిటి, మేము ఎలా ఎదిగాము, అది లౌకికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, మేము ఎలా ఎదిగాము, ఏమి నేర్చుకున్నాము అనేటువంటిది అనుక్షణము కూడా వాళ్ళు గుర్తు పెట్టుకునేటువంటి వారు. కానీ మనం చాలా మటుకు మనకు అనుగ్రహం దొరికినప్పుడు మాత్రమే ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటున్నాం, ఆ విషయాన్ని ఆస్వాదిస్తున్నాం. ఇంకొక విషయం ఏమిటంటే, ఒక్కసారి సద్గురువు యొక్క చరణాల్లోకి వెళ్ళిన తర్వాత మన జీవితము ఆయన ఇష్ట ప్రకారం ఉండాలనేటువంటి దాన్ని మనం ఎందుకు నిర్ణయించుకోము? చాలామంది చాలా సందర్భాల్లో మన ఇష్టాలకు మన నిర్ణయాలకు కట్టుబడి మనం ఉంటాం. నేను ఇటీవల కాలంలో ఒక సత్సంగంలో చెప్పడం జరిగింది. ఎట్లా ఉంటుందంటే మనిషి యొక్క నైజము, మనకు ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తాం, baba దగ్గర ఇది వెయ్యాలా, ఇది చెయ్యాలా, చేయకూడదు అని చెప్పి చీటీ వేస్తాం. అట్లా ప్రాక్టీస్ చేసేటువంటి ఒక వ్యాపారి, ఒక స్నేహితుడు వచ్చి చెప్తారనమాట, మనం ఒక డీలర్షిప్ చేసి తీసుకుంటున్నాము, తీసుకుంటే ఇంత పెట్టుబడి పెడితే ఇంత డబ్బులు వస్తాయి, ఇన్ని కోట్ల రూపాయల లాభం వస్తుంది, అది ఇది అనగానే పెట్టుబడి పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఆ కంపెనీ ఎత్తేస్తారు. ఎత్తేసిన తర్వాత baba దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటే భార్య అడుగుతుంది, అయ్యా నువ్వు ఎప్పుడైనా సరే ఏ పని చేసినా baba దగ్గర చీటీలు వేసేటువంటి వాడివి, నీకు baba దగ్గర చీటీలు వేస్తే వద్దు అని అంటాడనేటువంటి భయంతో చీటీలు వేయకుండా నీ స్నేహితుడు చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి మాటల్నే నమ్మావు, కానీ ఆయన నిర్ణయాన్ని నువ్వు తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదంటే ఎక్కడ చీటీలు వేస్తే వద్దు అని వస్తుందో ఆ కోట్ల రూపాయలు ఎక్కడ దూరం అవుతాయి అనేటువంటి భయంతోటే కదా నువ్వు తీసుకుంది. కాబట్టి ఒక్కసారి baba దగ్గర మనం ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు baba నేను చేసేటువంటి పని సరైందా కాదనేటువంటి చెక్ చేసుకోవడానికి, ఇంతకుముందు కుటుంబంలో 10 మంది ఉంటే నలుగురు అనుభవజ్ఞులైనటువంటి పెద్దలు ఉండేటువంటి వారు. కుటుంబంలో చిన్నవాళ్ళు ఏదైనా పని చేయాలంటే అనుభవజ్ఞులైనటువంటి పెద్ద మనుషుల దగ్గర సలహాలు తీసుకునేటువంటి వారు. ఇప్పుడు ఈరోజు ఆ పరిస్థితి లేదు. అటువంటప్పుడు మనము ఎవరిపైన ఆధారపడాలి? మన ఇష్టదైవమైనటువంటి మనం సద్గురువుగా ఉపాసన చేసుకున్నటువంటి సాయిబాబా పైన ఆధారపడడంలో తప్పులేదు కదా. కాబట్టి మనం తీసుకునేటువంటి నిర్ణయం ఖచ్చితంగా ఒకసారి baba దగ్గర చెక్ చేసుకోవాలి. ఆనాటి భక్తులు దీన్ని ఖచ్చితంగా పాటించేటువంటి వారు. దాము అన్న కసార్ పరిస్థితి baba దగ్గరకు వచ్చే ముందు ఏంటో తెలుసా? మీరందరూ ఊర్లలో చూసుంటారు కదా, సైకిల్ మీద నెత్తిపైన గాజులు పెట్టుకొని అమ్ముకునేటువంటి వ్యాపారి. అతను baba దగ్గరకు వచ్చిన తర్వాత 10 ఏళ్లలో తన జీవితం టర్న్ అయిపోయింది. ఎటువైపు టర్న్ అయిందంటే, ఈ ఊరూరికి తిరిగి గాజులు అమ్ముకునేటువంటి దాము అన్న అహ్మద్ నగర్లో షాప్ పెట్టగలిగాడు. ఆ షాప్ కాస్త అహ్మద్ నగర్ పెరుగుతున్న కొద్దీ 4 షాపులుగా పెరిగింది. వ్యాపారం మంచిగా వృద్ధిలోకి వచ్చింది. మంచి సేటుగా స్థిరపడ్డాడు దాము అన్న. అంతకుముందు కేవలం సైకిల్ మీద వ్యాపారం చేసుకునేటప్పుడు తన లౌకిక జీవితం పట్ల ప్లస్ కుటుంబ జీవితం పట్ల అంతగా ఆసక్తి ఉండేది కాదు. ఎందుకంటే నేను నా భార్య తినడానికే సరిగ్గా తిండి లేదు, ఇంకా ఇప్పుడే కొడుకులు బిడ్డలు ఎందుకులే అని చెప్పి దాని గురించి ఆలోచించలేదు. కొంత డబ్బు వచ్చిన తర్వాత దాము అన్నకు ఆశ కలిగింది, నాకు కూడా వారసులు ఉంటే బాగుండు కదా అని చెప్పి రెండో వివాహం చేసుకుంటాడు. రెండో వివాహం చేసుకున్నా సరే పుత్ర సంతానం అనేటువంటిది అసలు సంతానమే లేదు. అనేక యాగాలు హోమాలు చేయిస్తాడు. అతను ఆ ఇంటి పూజారి చెప్తాడు, దాము సేట్ ఇక నువ్వు ఆపేసేయి, నీ జాతకంలో లేనిది ఎలా అవుతుందో చెప్పు అని అంటాడు. కానీ baba దాము అన్నాకు ఒకరోజు మామిడి పళ్ళు ఇచ్చి ఇది నీ చిన్న భార్యను తినమని చెప్తే ఆ మామిడి పళ్ళు ఆవిడ తినడం ద్వారా దాము అన్నాకు ముగ్గురు కొడుకులు పుడతారు. అంటే సద్గురువు యొక్క నిర్ణయం ప్రకారం మనం ఉంటే, ఎందుకు దాము అన్నాకు అనుగ్రహం దొరికింది? జాతకంలో లేదు కదా, పెద్ద పెద్ద జ్యోతిష్యులు చెప్పారు కదా, యాగము హోమాలు పూజలు ఇవేవీ చేయనటువంటిది ఒక సద్గురువు యొక్క కరస్పర్శ తాకి వచ్చినటువంటి మామిడి పండ్లు చేశాయే. మామిడి పండులో మహత్యమా, లేకపోతే baba జాతకాన్ని తిరగరాశాడా? కేవలం అక్కడ ఉన్నటువంటిది సద్గురువు యొక్క కరస్పర్శ మాత్రమే. ఆ కరస్పర్శ చేత ఆ మామిడి పండ్లకు మహత్తు వచ్చి దాము అన్నాకు పిల్లలు పుట్టడం జరిగింది. ఇక అప్పటి నుంచి baba పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం దాము అన్నకు కలుగుతుంది. ఆ తర్వాత తను ఏ పని చేయదలుచుకున్నా baba అనుమతి లేకుండా ఏ పని చేసేటువంటి వాడు కాదు. వ్యాపారంలో అనేక మంది వచ్చి అనేక రకాలైనటువంటి ప్రలోభాలు పెట్టినా, నువ్వు ఈ వ్యాపారం ఎన్ని రోజులు చేస్తావు, ఇంతకంటే మంచి వ్యాపారం చేస్తే లక్షలు గడించవచ్చు అని చెప్పినా సరే baba అనుమతి లేనిది నేను ఏదీ చేయనని చెప్పి ప్రతి విషయంలో baba అనుమతి తీసుకునేటువంటి వారు. అంటే ఇక్కడ దాము అన్న విషయంలో మనం ఒక చాలా జాగ్రత్తగా ఒక విషయాన్ని గమనించాలి. అంతకు ముందు జీవితం వేరు, baba దగ్గరికి వచ్చిన తర్వాత జీవితం మారింది, ఇప్పుడు జీవితం వేరు. కాబట్టి నా జీవితంలో ఇక ప్రతి ఒక్కటి baba నిర్ణయం ప్రకారమే జరగాలి అనేటువంటి దాంట్లో తన పెద్ద కొడుకు దత్తాత్రేయ దామోదర్ రస్నే పెద్ద కొడుకు వివాహం సమయం వస్తుంది. వివాహానికి సంబంధించి తెలిసినటువంటి వాళ్ళు 3 రకాలైనటువంటి సంబంధాలు తీసుకొస్తారు. దాదాపు ఆ రోజుల్లో 3000 నుంచి 4000 కట్నం ఇచ్చేటువంటి సంబంధాలు 2, ఒకటి సాధారణ కుటుంబానికి సంబంధించినటువంటిది. అందరూ చెప్తారు ఆ 3000 రూపాయలు కట్నం ఇచ్చేటువంటి వాళ్ళు మంచి పెద్ద సేట్లు, ఆ పిల్లని చేసుకో, నీ కొడుకు బాగా ఆస్తి కలిసి వస్తుంది అని చెప్పి బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు దాము అన్నాడు. చేస్తే దాము అన్న వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కి అస్సలు లొంగడు. ఈ 3 సంబంధాల అమ్మాయిలకు సంబంధించిన జాతకాలు పట్టుకొని సరాసరి baba దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి baba ముందు 3 జాతకాలు పెట్టి baba కు వివరిస్తారు. baba వీళ్ళు 3000 రూపాయలు కట్నం ఇస్తా అంటారు, అహ్మద్నగర్లో పెద్ద సేట్లు, వీళ్ళు 2000 రూపాయలు కట్నం ఇస్తా అంటున్నారు, వీళ్ళు కూడా మంచి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళే. ఇక మూడో అమ్మాయి ఒక మామూలు మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన అంటే baba ఒకటే మాట చెప్తారు, మూడో సంబంధాన్ని ఖాయం చేసుకోదాము, నీ కొడుకు సుఖపడతాడు అని అంటాడు. అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏంది baba మంచి సంబంధం వస్తే ఏమీ ఇవ్వనటువంటి పిల్లను చేసుకోమంటారని అంటే baba దాము అన్నకు చెప్తారు, దాము అన్న నువ్వేమీ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, ఈ పిల్లను కనుక నువ్వు చేసుకుంటే నువ్వు కాటను ఖద్దరు చీర కొనిచ్చినా ఇది నా మామ ఇచ్చినటువంటి ప్రసాదం అని చెప్పి గౌరవంగా ఆ పిల్ల తీసుకుంటుంది. అదే మంచి స్థితిమంతుల కుటుంబంలో నుంచి కోడలు వస్తే నువ్వు వజ్రాలు నగలు కొనిచ్చినా సరే ఆ అమ్మాయికి అది తృణప్రాయము. జీవితాంతం నీ పట్ల కృతజ్ఞత నిబద్ధత కలిగినటువంటి అమ్మాయి నీ కోడలుగా కావాలా? నువ్వు ఏదిచ్చినా సరే తృణప్రాయంగా భావించేటువంటి మంచి కుటుంబానికి సంబంధించినటువంటి అమ్మాయి కావాలా? ఆలోచించుకో అని చెప్తాను. దాము అన్న మారు మాట మాట్లాడకుండా ఎదురు పెళ్లి డబ్బులు పెట్టి ఆ మూడో సంబంధం, మూడో అమ్మాయి ఎవరైతే ఉన్నారో జాతకాలలో ఆ అమ్మాయినే దామోదర్ రస్నేకిచ్చి వివాహం చేస్తాడు. ఎందుకు ఈ పెళ్లి విషయంలో baba నిర్ణయాన్ని ఎందుకు అడిగాడు? తనకు పుట్టినటువంటి ముగ్గురు బిడ్డలు కూడా తన పుణ్యశయం వల్లనో లేకపోతే తనకున్నటువంటి బాకీ వల్లనో పుట్టినటువంటి వాళ్ళు కాదు, అసలు సంతాన యోగమే లేదు. అటువంటి నాకు baba ముగ్గురి కొడుకుల్ని అనుగ్రహించారంటే ఈ ముగ్గురు కొడుకులు కూడా baba ప్రసాదము, కాబట్టి వారి జీవితాలు కూడా baba నిర్ణయం ప్రకారం ఉండాలని చెప్పి దాము అన్న భావించారు. ఈరోజు మనము ఎట్లా ఉంటుందంటే కొడుకునిచ్చేదాకా baba ను కొడుకుని కొడుకుని అని అడుగుతాం. మరి వాడి భవిష్యత్తు ఎలా ఉండాలి baba, వాడి భవిష్యత్తును బాగా చూసుకో అని చెప్పి baba కు అప్పచెప్పం. వీడు ఖచ్చితంగా ఇగో ఈ స్కూల్లోనే చదవాలి, ఇంటర్మీడియట్లో వీడు ఈ గ్రూపే చదవాలి, వీడు ఇలానే ఉండాలని చెప్పి మనం నిర్ణయిస్తాం. కానీ ఆ రోజు ఉన్నటువంటి భక్తులు అట్లా కాదు. వాళ్ళకు కలిగినటువంటి అనుగ్రహం ఎవరి వల్ల కలిగింది? baba వల్ల కలిగింది. ఆ అనుగ్రహాన్ని పూర్తిగా baba దే అయినప్పుడు ఆ సంతానం నిర్ణయం కూడా వాళ్ళ జీవితాల్లో జరిగేటువంటివన్నీ కూడా baba నిర్ణయం ప్రకారమే జరగాలని చెప్పి వారు భావించడం జరిగింది. అంతేకాదు, దాము అన్న కొడుకు దామోదర్ రస్నే కూడా baba పట్ల అంకితమైనటువంటి భక్తితో ఉండేటువంటి వాడు. దాము అన్న వివాహం అయింది కదా, baba అనుగ్రహంతో వివాహం అయింది కదా. మరి ఆ baba ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నప్పుడు మరి అన్నీ సవ్యంగానే సాగాలి కదా. కానీ చూసే వాళ్లకు ఏం కనిపిస్తుందంటే దాము అన్నకు దామోదర్ రస్నేకు ఇద్దరు ఆడపిల్లలు పుడతాడు. తర్వాత కొడుకు పుడతాడు. కొడుకు పుట్టినటువంటి 6 నెలలకే చనిపోతాడు. మరి baba అనుగ్రహంతో పెళ్లి చేసుకున్నాడు కదా, baba చెప్పిన సంబంధమే పెళ్లి చేసుకున్నాడు కదా, మరి కొడుకు ఎందుకు చనిపోయాడు? చాలా మానసికమైనటువంటి వెదకు గురవుతాడు. ఒకరోజు షిర్డీకి వెళ్తాడు. వెళ్ళి baba ని అడుగుతాడు, baba ఆయుష్ లేనటువంటి కొడుకుల్ని ఇస్తున్నావు, అల్పాయుష్కులను ఇచ్చావు, పుట్టినటువంటి 6 నెలలకే మరణించారు, ఇంతమంది అల్పాయుష్లైనటువంటి సంతానాన్ని ఇచ్చే బదులు నాకు పూర్ణాయుష్ కలిగినటువంటి ఒక్క కొడుకుని ఇస్తే చాలు కదా అని చెప్పి baba ని అడుగుతాడు. అడిగి పక్కన ఉన్నటువంటి వాడాలో రాత్రి నిద్రిస్తుంటే baba స్వప్న దర్శనం ఇచ్చి, ఎందుకు రస్నే బాధపడుతున్నావు, నీ కొడుకులు వాళ్ళు పూర్ణాయుషులై ఉంటే ఇబ్బంది నీకు కలిగేది, చూడు వాళ్ళ వల్ల తల్లిదండ్రులకు ఇబ్బంది ఉంది, చనిపోయినటువంటి నీ కొడుకు మూలా నక్షత్రంలో జన్మించాడు, తద్వారా తల్లిదండ్రులకు ఇద్దరికీ కూడా ప్రమాదం, అందుకనే వాడు అల్పాయుష్యుడయ్యాడు, మీ ప్రాణాన్ని నిలబెట్టి వాడు ప్రాణాలను వదిలాడు, చూడు వాడు నా దగ్గరే ఉన్నాడని చెప్పి చనిపోయినటువంటి కొడుకును baba స్వప్నంలో చూపెడతాడు. అప్పుడు సమాధాన పడతాడు. తర్వాత ఇంటికెళ్ళి ఆ కొడుకు జాతకం తీసి చూస్తాడు. baba చెప్పినటువంటి విధంగానే మూలా నక్షత్రంలో పుట్టాడు, వయసు పెరుగుతున్న కొద్దీ తల్లిదండ్రులకు గండాలు వస్తాయనేటువంటిది ఆ జ్యోతిష్యుడు ఆ రోజు రాసినటువంటి జ్యోతిష్యంలో ఉంది. అందుకోసమే baba నాకు కలిగినటువంటి బిడ్డలను వెంట వెంటనే తీసుకెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటాడు. తర్వాత షిరిడి పోయినటువంటి 15 నెలలకు పండంటి కొడుకు రస్నేకు పుడతాడు, పూర్ణ ఆయుష్యుడు అవుతాడు. అంటే baba మన జీవితం baba చేతుల్లోకి వెళ్ళింది కదా, అన్ని సందర్భాల్లో శుభాలే ఉంటాయి, అన్ని సందర్భాల్లో మనకు అనుకూలంగానే జరుగుతుందని చెప్పి మనం అనుకోవద్దు. మన జీవితంలో ఏదైనా ప్రతికూలమైనటువంటి పరిస్థితి వస్తే అది అక్కడితోటే మనకు ఆగిపోతే భవిష్యత్తులో మనం ఎదుర్కొనేటువంటి అనేక ఇబ్బందులను baba ముందుగా కట్టడి చేశాడనేటువంటి ఆ భావంలోకి రావాలి. ఆ విధంగా baba ని అర్థం చేసుకోవాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, baba ఇచ్చినట్టే ఇచ్చి తీసుకెళ్ళిపోయావేంటి, ఆయనకి ఏమైనా సరదా నా తీసుకెళ్ళిపోవడానికి? ఆ పిల్లవాడు ఉంటే నీ జీవితానికి ఇబ్బంది, నువ్వు ఇబ్బంది పడతావని చెప్పి ఆ జీవిని అప్పటికప్పుడు అల్పాయుష్కుని చేస్తాడు. మళ్ళీ మరు జన్మలో మంచి జీవితాన్ని ఆ జీవికి ఇస్తాడు, ఈ జన్మలో నీకు మంచి భవిష్యత్తును baba ఇస్తాడు. చాలామంది అంటూ ఉంటారు, కొడుకులు లేరు, కొడుకులు లేరు, ఇద్దరే బిడ్డలు, కొడుకులు లేరు, కొడుకులు లేరు. అరే కొడుకు ఉంటే నీ జీవితం నాశనం అయ్యేదేమో, అందుకే సద్గురు అనుగ్రహించలేదు, బిడ్డల్ని ఇచ్చాడు. baba మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రకమైనటువంటి సాటిస్ఫాక్షన్తో ఉండాలి. లేదు లేదు అనేటువంటిది కాదు, ఇచ్చినటువంటి దాన్ని నువ్వు దాంట్లో ఎందుకు ఆనందంగా ఉండట్లేదు అనేటువంటి ఆ నిర్ణయానికి మనం రావాలి. ఆ రోజు భక్తుల యొక్క మనస్తత్వం ఎట్లా ఉండేదంటే, ఒక సద్గురువును ఆశ్రయించిన తర్వాత ఇంకొక నామం వాళ్ళు పలకకపోయేటువంటి వాళ్ళు అట్లా ఉండేది. ఒకసారి ఈ దామోదర్ రస్నే మన ఒక నారాయణ మహారాజ్ అని చెప్పి కేర్గాంలో ఉంటాడు, ఆయన దర్శనానికి వెళ్తాడు. ఎందుకంటే ఈయనకు ఉన్నటువంటి అలవాటు ఏంటంటే సాయినాథ్ మహారాజ్ తప్ప మరొక నామం నోట్లోంచి రాకపోయేది. ఏ మహాత్ముడి దగ్గరికి వెళ్ళినా వారికి నమస్కరిస్తూ సాయినాథ్ మహారాజ్ అని చెప్పి అనేటువంటి వాడు. కేర్గాం వెళ్ళి నారాయణ మహారాజ్ దగ్గరికి వెళ్ళి కూడా సాయినాథ్ మహారాజ్ అనగానే నారాయణ మహారాజ్ చెప్తాడు, నువ్వు ఆశ్రయించినటువంటి గురువు నాకంటే ఉన్నత శ్రేణికి సంబంధించినటువంటి ఆయన. నీ సుఖమైనా దుఃఖమైనా నీ ఆశయ సాధనైనా సరే ఆ సద్గురువు వద్దనే నీ మనసును స్థిరంగా ఉంచుకో. నువ్వు ఒక్కసారి ఆయన చరణాల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదని చెప్పి చెప్తారు. అదేవిధంగా ఒకసారి తన ఆరోగ్యం బాగలేకపోతే జ్యోతిష్యులు చెప్తారు, ఏమనంటే పూణే దగ్గర ఉన్నటువంటి జున్నూరులో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి అభిషేకం చెయ్యి సోమవారం రోజు అని చెప్తారు. సరే అని చెప్పి వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ కూడా శివుడికి నమస్కరిస్తూ సాయినాథ్ మహారాజ్ అని అంటాడు. వెంటనే ఆ శివలింగం వెనకాల అద్భుతమైనటువంటి కాంతితో baba ప్రత్యక్షమయ్యుతారు. అంటే ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏం చేసినా సరే మనస్సులో నుంచి ఆ మాటే వచ్చేది రసనేకు. ఈరోజు చాలామంది బాబాయే మనకు ప్రాణంగా భావించేటువంటి వాళ్లకు నువ్వు ఏ మందిరం గడప దొక్కినా baba అనే అంటారు తప్ప ముందుగా అక్కడ ఉన్నటువంటి ఆ దేవీ దేవతలను స్మరించరు. అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఎవరైతే ఏకనామాన్ని ఏకరూపాన్ని ధ్యానిస్తారో వాళ్లకు అన్నింటా కూడా ఆ రూపమే ఆ నామమే వస్తుంది. అది మన జీవితాలకు చాలా గొప్ప వరం లాంటిది. ఎవరికైతే చాలామంది శివుణ్ణి ఆరాధించేటువంటి వాళ్ళు ఉంటారు, ఎక్కడికి పోయినా శివయ్య శివయ్య శివ శివ అంటారు. అదొక గొప్ప వరం. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా baba బాబానే అని అంటారు. అది మనకు వరం. ఏ దేవీ దేవతను ఆరాధించేటువంటి వాళ్ళైనా ఒకే రూపంలో ఒకే నామంలో మనం భగవంతుని కనుక ఆరాధిస్తే మన జిహ్వ పైన, మన గొంతులో, మన నాలుక పైన ఒకే నామం ఉంటుంది. మన మనస్సులో, మన నయనాల్లో ఎప్పటికీ ఒకే రూపం ఉంటుంది. ఇది మనందరం కూడా గుర్తుంచుకోవాల్సింది. మన జీవితాలకు బాగా ఉపయోగపడేటువంటిది. చంచలమైనటువంటి మనస్సు ఎటు పోకుండా ఒకే రూపం ఒకే నామం పైన ధ్యాస కుదిరితే అంతకు మించినటువంటి అదృష్టం ఈ జీవితంలో ఇంకొకటి లేదు. అదేవిధంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకసారి బాబాను అడిగి చూడండి. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక వ్యాపారి కథలో అడిగితే కాదంటాడేమో, ఎందుకంటే ఆల్రెడీ మనం డిసైడెడ్.
మనం అనుకున్న పని చేయాలని డిసైడ్ అయ్యాము. డిసైడ్ అయిన తర్వాత baba ని అడిగితే వద్దు అని అంటే మాత్రం ఎంత నీరుగారిపోతామంటే అంత నీరుగారిపోతాం. అందుకనే మనం ముందుగా నిర్ణయానికి రాకుండా ఫస్ట్ baba నిర్ణయాన్ని అడగాలి. మన మనసుకు తోస్తుంది, ఈ పని చేస్తే బాగుంటుంది, మనకు మంచి జరుగుతుంది అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అందులో ఉన్నటువంటి లోతు కేవలం baba కు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మనం ఏదైనా పని చేయదలుచుకున్నప్పుడు ఖచ్చితంగా baba అనుమతి అడగండి. నేను చాలా విషయాల్లో baba అనుమతి అడుగుతాను. ఈవెన్ కారు కొనుక్కోవాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా ఖచ్చితంగా ఆయన ముందు 2 చీటీలు వేసుకుంటాను. అది కాదు అన్నా అవును అన్నా దానికే కట్టుబడి ఉంటాను. అలా కట్టుబడి ఉండడం వల్ల మన జీవితాలు సేఫ్గా ఉంటాయి. మనము అట్లా కాకుండా మన మనసుకు తోచినట్టు మనం చేస్తే ప్రమాదంలో పడతాము. baba నిర్ణయం ప్రకారం చేస్తే మన జీవితాలు సేఫ్గా ఉంటాయి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని కనుక మనం బాగా గమనంలో పెట్టుకుంటే మన జీవితాల్లో ప్రమాదాలు, ఇబ్బందులు కలగకుండా మనం సుఖంగా ఉండగలుగుతాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.